Friends, welcome to our channel. ఈరోజు వీడియోలో cross cut blouse ఏ విధంగా కటింగ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తాను. బ్లౌజ్ పీస్, ఈ బ్లౌజ్ పీస్ను ఇట్లా చూడండి, ఈ ఫోల్డింగ్ అంటే రెండు మడతల మీద వేసుకున్నాం. ఇట్లా రెండు మడతల మీద వేసుకొని ఈ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఈ ఓపెన్స్ ని ఇట్లా మనకు ఆపోజిట్ లో పెట్టుకోవాలి. అంటే నాకు ఆపోజిట్ లో పెట్టుకున్నాను. సో ఈ విధంగా అయితే మనం blouse cutting ఈ విధంగా అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ కింద ఏమైనా హెచ్చుతగ్గులు ఏమన్నా ఉన్నట్లయితే ఈ హెచ్చుతగ్గులు ఉన్న క్లాత్ ను కట్ చేసేసుకోండి. సో ఈ ఒక స్ట్రైట్ అయితే లైన్ అయితే గీత గీసేసాను. ఇప్పుడు వచ్చేసి దీన్ని కట్ చేసుకుందాము. హెచ్చు తగ్గులు ఉన్న పీసుని కంపల్సరీ అయితే కట్ చేసేయండి, లేదంటే మీకు తేడా అనేది వచ్చేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మీకు cross cutting blouse అయితే కటింగ్ అయితే చూపిస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఆల్తీ బ్లౌజ్. ఈ ఆల్తీ బ్లౌజ్ను ఇక్కడ చెస్ట్ దగ్గర నుంచి మనము ఇక్కడ ఉక్సుల పట్టి సైడ్ అయితే కొలతలు అనేవి తీసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా సరే ఉక్సుల పట్టి సైడే మనం కొలతలు అనేవి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ సంఖ దగ్గర కుట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ నుంచి ఈ ఉక్సు పట్టి దగ్గర వరకు ఇట్లా పట్టేసుకొని ఈ విధంగా ఇక్కడ దాకా వచ్చింది. ఇక్కడ దాకా అయితే మార్కింగ్ అనేది చేసుకోండి. ఎక్స్ట్రా కుట్ల కోసం ఇక్కడ సైడ్లకు ఎక్స్ట్రా కుట్ల కోసం అనేసి ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా అనేది తీసుకుంటున్నాను నేను. మీ ఇష్టం, 2 ఇంచెస్ కానివ్వండి, లేదంటే 3 ఇంచెస్ కానివ్వండి, మీ చాయిస్, ఎంత కావాలంటే అంత ఎక్స్ట్రా అనేది క్లాత్ అనేది తీసుకోవచ్చు. సో ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ మొత్తము టేప్తో కొలిస్తే ఎంత వచ్చింది, మొత్తము 11 ఇంచెస్ వచ్చింది, అంటే 11 ఇంచులు వచ్చింది. ఈ 11 ఇంచుల్ని ఈ మధ్యరాలో ఒకసాట ఇట్లా ఒక 11 ఇంచుల దగ్గరికి అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాము. దీన్ని ఎక్కడ హెచ్చు తగ్గులు రాకుండా ఇట్లా ఒక లైన్ అయితే గీత గీసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి కింద వచ్చేసి మనము నడుం పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇదే క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకోవటం కోసం వచ్చేసి 1.5 ఇంచు దగ్గర ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఇది వచ్చేసి 1.5 మనము మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ 1.5 వచ్చేసి మనము ఇక్కడ నడుం పట్టి సపరేట్గా జాయింటింగ్ చేయకుండా ఇక్కడ బ్లౌజ్ పీస్కి ఇదే క్లాత్ని ఫోల్డింగ్ చేసి కుట్టాను చూడండి. ఇదే విధంగానే దీన్ని కూడా ఇట్లా ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ అనేది మళ్ళీ జాయింటింగ్ చేయాల్సిన అవసరం ఉండదు. సో ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో నెక్ ఎంత ఉందో చెక్ చేసుకుందాం. నెక్ ఇక్కడ నుంచి ఎంతవరకు ఉండేది ఒకసారి చెక్ చేసుకోవాలి టేప్ తోటి కొలుచుకొని, ఎందుకంటే మనం బ్లౌజ్ పీస్ పెట్టామనుకోండి, ఇట్లా చూడండి, ఇట్లా నడుము పట్టి దగ్గర ఇట్లా పట్టేసుకొని ఇట్లా బ్లౌజ్ పీస్ కనుక పెట్టామనుకోండి కొంచెము సాగినట్టుగా అనిపిస్తుంది క్లాత్. అంటే ఈ ఫోల్డింగ్స్ల మీద కొంచెం ఒక పావు ఇంచు అని కానీ ఒక 2 గీతలు వేయచ్చు కానీ ఎక్కువ వస్తుంది. సో అందుకోసం మనం టేప్ తోటే కొలతలు అనేవి తీసుకుంటే పర్ఫెక్ట్గా ఉంటాయి. సో చూడండి, ఇట్లా వచ్చేసి టైలరింగ్ కుట్టే వాళ్ళ దగ్గర ఖచ్చితంగా అయితే టేప్ అయితే ఉంటుంది కదా, సో మనం టేప్ అయితే యూజ్ చేసుకున్నాము. చూడండి, 5.1 గీత అనేది ఎక్కువ వచ్చింది. ఈ 5.1 గీత అనేది మనము ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకుందాం. నడుం దగ్గర ఇక్కడ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాలి.
పైన పావించు కుట్ల కోసం, అంటే మీరు గోటు కనుక వేసుకున్నారనుకోండి, పావించులో సగం ఇంత తగ్గించుకొని ఇంతమైన వేసుకోండి మార్కింగ్. లేదు హెమ్మింగ్ పెట్టుకుంటామంటే కనుక పావించు కుట్ల కోసం అయితే వదులుకోండి. ఇప్పుడు వచ్చేసి ఆల్తీ బ్లౌజ్లో పొడవు ఎంత అనేది కొలుచుకోవాలి. మీరు ఆల్తీ బ్లౌజ్ తిరిగేసైనా కొలుచుకోవచ్చు, లేదంటే కనుక ఇట్లా ఒరిజినల్గానే ఇట్లా పెట్టేసుకొని ఇలా టేప్ తీసుకొని పైన షోల్డర్ మీద ఒక కుట్టు కనిపిస్తుంది కదా, ఈ పైనుంచి ఈ నడుము దగ్గర టక్స్ ఉంది కదా, ఈ టక్స్ దగ్గర వరకు ఎంత అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఆల్తీ బ్లౌజ్ లెంత్ వచ్చేసి మనకు 13.5 ఉంది ఫ్రెండ్స్. ఈ 13.5ని మనం ఇప్పుడు ఇక్కడైతే మార్కింగ్ అయితే చేసుకున్నాము. 13.5 ఇక్కడ మార్కింగ్ అయితే చేసుకుంటున్నాను. అలాగే చూడండి ఇక్కడ వచ్చేసి 13.5 వచ్చింది. ఆ పావు ఇంచు అర్ధ ఇంచు కానీ పావు ఇంచు కానీ కుట్లలోకి అయితే తీసేసుకోండి. మనమైతే ఇప్పుడు ఒక అర్ధ ఇంచు అయితే కుట్ల కోసం అయితే తీసుకుంటున్నాను. అర్ధ ఇంచు కుట్ల కోసం అయితే తీసాను. చూడండి ఇది ఒరిజినల్ మార్కింగ్, ఇది కుట్ల కోసం మార్కింగ్. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ వచ్చేసి నెక్ వచ్చేసి 2 ఇంచులు, షోల్డర్ వచ్చేసి అంటే భుజం, ఇక్కడ భుజం ఉంది కదా, ఈ భుజం వచ్చేసి మనకి 3 ఇంచెస్. ఎంత వచ్చింది? 5.1 వచ్చింది. ఇదే 5.1ను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా ఇట్లా మార్కింగ్ అనేది చేసుకొని ఇక్కడ పైన 2 ఇంచులు పెట్టుకున్నాం కదా, ఇక్కడికి వచ్చేసరికి 2.5 ఇంచులు అనేది తీసుకోండి. రౌండ్ బాగా తిరుగుతుంది, సో అందుకోసం వచ్చేసి 2.5 ఇంచులు అనేది తీసుకొని ఇక్కడ మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ రౌండ్ షేప్ కావాలంటే రౌండ్ షేప్, స్క్వేర్ నెక్ కావాలంటే స్క్వేర్ నెక్, మీకు ఇక్కడ ఈ చాయిస్లో ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ చూడండి నేను రౌండ్ నెక్ అయితే మార్కింగ్ చేశాను. ఇప్పుడు వచ్చేసి ఈ మార్కింగ్స్ కూడా కలుపుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు జాకెట్ పొడవు మనకు మొత్తం ఎంత వచ్చింది అనేది ఒకసారి టేప్ తోటి ఇలా తీసుకొని ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకోవాలి. మనకు 13.5 వచ్చింది కదా, ఒరిజినల్ లెంత్ పావు ఇంచు అర్ధ ఇంచు కుట్ల కోసం కలుపుకున్నాము, మొత్తం 14 ఇంచులు అనేది వచ్చింది. 14 ఇంచులు ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలి. సంక రౌండ్ కోసం వచ్చేసి 6 ఇంచులు, సంక రౌండ్ కోసం వచ్చేసి 6 ఇంచులు అయితే మార్కింగ్ అయితే చేస్తున్నాము. ఒక గుడ్డు గుర్తు చెప్తున్నాను చూడండి. ఇక్కడ మనకు లూజ్ వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ లూజ్ వచ్చేసి మనకు 11 ఇంచులు వచ్చింది అనుకోండి. సంక కోసం అయితే 6 ఇంచులు తీసుకోండి. ఇది గుడ్డు గుర్తు పెట్టుకోండి, ఒకసారి బాగా గుర్తు పెట్టుకున్నట్లయితే మీకు ఎటువంటి పొరపాట్లు అయితే రావు. ఈ లూజ్ మొత్తం 11 ఇంచులు వచ్చింది అనుకోండి, సంక కోసం వచ్చేసి 6 ఇంచులు అయితే తీసుకున్నట్లయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడైతే ఒక బాక్స్ అయితే మార్కింగ్ అయితే చేసేసుకున్నాము. చెప్పాను కదా, సంక కోసం వచ్చేసి ఇక్కడ నుంచి 6 ఇంచుల దగ్గరికి ఇలా మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఈ 6 ఇంచులలో సగము 3 ఇంచుల దగ్గర ఇక్కడ ఒక మార్కింగ్ అనేది చేసుకోండి. ఈ విధంగా ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 6 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, మరి ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 6 ఇంచులు అనేది మార్కింగ్ చేసుకున్నాము. ఈ రెండు లైన్స్ అయితే ఇలా కొట్టేసేయండి, అంటే ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఈ సెంటర్లో 1.5 ఇంచు దగ్గరికి ఒక మార్కింగ్ అనేది ఇచ్చుకోండి.
చూడండి, 1.5 ఇంచు దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇప్పుడు ఇక్కడ 3 ఇంచుల దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకుంటూ ఇట్లా రౌండ్ అనేది తీసుకోండి. ఇక్కడ నుంచి ఇట్లా సంక రౌండ్ అనేది ఇలా తీసుకోవాలా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కటింగ్ అయిపోయింది. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి, నేను తప్పకుండా అయితే రిప్లై ఇస్తాను. ఇప్పుడైతే నెక్ దగ్గర నుంచి బ్యాక్ పార్ట్ అయితే కట్ చేస్తున్నాను. చాలా ఈజీగానే మీకు కటింగ్ అయితే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. ఎవరికైనా సరే ఇక్కడ కింద 11 వచ్చింది అనుకోండి, సంఖ కోసం వచ్చేసరికి 6 ఇంచులు అనేది తీసుకోండి, అప్పుడు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది blouse. సో ఇక్కడ కింద మనము 1.5 ఇంచు దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడ ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి, మనం కుట్టేటప్పుడు అర్థమవుతుంది, అంటే కన్ఫ్యూజ్ కాకుండా ఉంటుంది. సో ఇప్పుడు చూడండి, బ్లౌజ్ పీస్లో మనము కింద వచ్చేసి బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్నాం కదా. ఇట్లా బ్యాక్ పార్ట్ అనేది కటింగ్ చేసుకున్న తర్వాత ఇటు పై సైడ్ వచ్చేసరికి ఇదే క్లాత్ని ఇట్లా మడత పెట్టేసి హ్యాండ్స్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ హ్యాండ్స్ కూడా అంతే, ఇక్కడ ఏమైనా హెచ్చు తగ్గులు ఏమైనా ఉన్నట్లయితే కట్ చేసుకోండి. ఇలా కట్ చేసేసుకొని ఒక 1 ఇంచ్ మేని హెమ్మింగ్ చేసుకోవటం కోసము వదిలేసేయండి. ఒక 1 ఇంచెస్ మేని హెమ్మింగ్ చేయటం కోసం వదులుకుంటున్నాము. ఇట్లా ఒక 1 ఇంచ్ మేని హెమ్మింగ్ చేయటం కోసం వదిలేసుకున్నాము. చూడండి, ఇది వచ్చేసి హెమ్మింగ్ చేసుకోవటం కోసము. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్లో హ్యాండ్ లెంత్ అనేది ఒకసారి కొలుచుకోవాలి. ఈ హ్యాండ్ లెంత్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ హ్యాండ్ భుజాల మీద ఇట్లా చక్కగా పట్టేసుకొని ఇక్కడ 1 ఇంచు మీద వదులుకున్నాం కదా, అక్కడ నుంచి ఇట్లా పెట్టేసుకొని ఒరిజినల్ లెంత్ ఎంత ఉందో దానికి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా అనేది తీసుకోవాలి. ఇది ఒరిజినల్ లెంత్, దీనికి ఒక పావు ఇంచు అనేది ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు ఈ లెంత్ మొత్తం ఎంత వచ్చింది ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా 8.5 అనేది వచ్చింది. ఈ 8.5ను మనకు ఇక్కడ మనం వచ్చేసి కింద నడుము లూజ్ ఎంత తీసుకున్నాం, 11 ఇంచులు తీసుకున్నాం కదా. 11 ఇంచుల కంటే ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని 10 ఇంచుల దగ్గరికి వెడల్పు ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ దాకైతే 10 ఇంచులు అనేది ఇక్కడికి వస్తుంది. మనకు సంఖ పీసులు అనేవి ఒక 1 ఇంచెస్ మీద సంఖ పీసులు అనేవి పడతాయి. సో ఇప్పుడు వచ్చేసి 1 ఇంచెస్ మీద సంఖ పీసులు అనేవి పడతాయి కదా, ఇక్కడ ఇది అనేది మనకు సంఖ పీసులు అనేవి పడతాయి. మీకు అర్థం అవ్వాలనేసి నేను ఇక్కడ బండ మీద క్లాత్ మార్కింగ్ అయితే చేసి చూపిస్తున్నాను. ఇక్కడ మనకి 8.5 వచ్చింది కదా, ఈ 8.5లో 3 ఇంచులు అనేది తగ్గించుకొని చూడండి, ఇక్కడ ఈ వారకి 8 ఇంచులలో 3 ఇంచులు అనేది తగ్గించుకొని 8.5 ఇంచుల దగ్గరికి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను కలుపుకుంటూ ఒక లైన్ అయితే గీసేసేయండి. సో చూసారు కదా, ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా అయితే గీసేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, హ్యాండ్స్ కటింగ్ అయితే ఈజీగా ఉంటుంది. ఎవరికైనా హ్యాండ్స్ అయితే ఈ విధంగానే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మనకు నడుము లూజులో ఒక 1 ఇంచ్ అనేది తగ్గించుకొని ఇక్కడ ఒక సంక పీసులు వేసుకోవాల్సి ఉంటుంది.
ఇక్కడ మనకు నడుము లూజ్ 11 వచ్చినప్పుడు ఇక్కడ 10 అనేది రావాలంటే హ్యాండ్ మొత్తం వచ్చేసి 10 అనేది రావాలి. కానీ వెడల్పు అంటే మనకు 10 రాలేదు, ఒక 1 ఇంచెస్ మీద తగ్గింది. సో ఈ 1 ఇంచెస్ మీద మనము సంక పీసులోనే జాయింటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ టక్స్, ఇక్కడ 1 ఇంచుల మీద మనం మార్కింగ్ చేసుకునే దగ్గరికి ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ ఫోల్డింగ్ దగ్గర కూడా ఒక టక్స్ అనేది ఇచ్చుకోండి. ఇప్పుడు ఈ రెండు పీస్ని ఇట్లా ఓపెన్ చేసేసుకొని సంకలోతు అనేది తీసేసుకోవాలి. సంకలోతు అనేది ఇక్కడ నుంచి ఒక అర్ధ ఇంచు కానీ 1 ఇంచు కానీ వదిలిపెట్టేసుకొని ఇక్కడ నుంచి ఒక అర్ధ ఇంచు మీద ఇట్లా సంకలోతు అనేది తీసుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా ఇంత మీద సంకలోతు అనేది తీసేసుకోవాలి. సంకలోతు తీసిన సైడు ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోండి. సో ఈ విధంగా ఒక టక్స్ అనేది ఇచ్చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి హ్యాండ్స్ అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇప్పుడు మిగిలిన పార్ట్లో మనం కింద బ్యాక్ పార్ట్ తీసుకున్నాము, పైన హ్యాండ్స్ తీసుకున్నాం. మిగిలిన క్లాత్లో మనము cross cutting blouse అయితే కటింగ్ అయితే చేసుకోవాలి. ఇంతకుముందు వీడియోస్లలో మామూలు కటింగ్ వీడియోస్ అయితే చాలానే చేసినాను, చూడకపోతే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి మనకు క్రాస్ బ్లౌజ్ తీసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ మీకు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇట్లా మూల అనేది ఇట్లా కొత్తగా వచ్చింది కదా, ఇటు సైడ్ అనేది మనము బ్లౌజ్ అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇక్కడ త్రిభుజాకారంలో కనిపిస్తుంది కదా, ఇటు సైడ్ మనకు మూల అనేది కొత్తగా ఉంది కదా, అటు సైడ్ అనేది మనం తీసుకున్నట్లయితే క్రాస్ అనేది బాగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ క్రాస్ తక్కువ కావాలన్నట్లయితే ఇట్లా తగ్గించుకోండి. క్రాస్ బాగుండాలి అంటే కనుక ఈ వరకు ఇది అనేది షోల్డర్ అనేది తగలాలా, ఈ ఇటు పక్క వరకు ఈ బ్యాక్ పార్ట్ అనేది ఇట్లా సైడ్ అనేది తగలాల. చూడండి, ఇక్కడ వరకు ఇక్కడ వరకు అనేది కలిసింది. సో అట్లా కలుసుకున్నట్లయితే మీకు క్రాస్ అనేది బాగా పర్ఫెక్ట్గా వచ్చినట్లు. సో చూసారు కదా, ఈ విధంగా అయితే cross cutting అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అలాగే యాజ్ it ఈస్గా ఇట్లా మార్కింగ్ అయితే చేసేసుకోండి. సో యాజ్ it ఈస్గా మనకు బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగానే మార్కింగ్ అయితే చేసేసుకోండి. ఇక్కడ దాకైతే మనము ఇక్కడ మీకు టక్స్ వేసుకోమని చెప్పాను కదా, 1.5 ఇంచు వేని వదిలిపెట్టుకొని బ్యాక్ పార్ట్లో అక్కడ నుంచి ఒక 2 ఇంచుల వేని మనము ఇక్కడ ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఈ 2 ఇంచుల వేని మనము క్రాస్ పట్టి అనేది వేసుకుంటాము. సో ఈ ఇక్కడ నుంచి ఇట్లా లైన్ అయితే గీత గీసుకున్నాను, అంటే 2 ఇంచులు తగ్గి బ్యాక్ పార్ట్లో 2 ఇంచులు అనేది తగ్గించుకొని ఇక్కడ లైన్ అయితే గీత గీసేసుకున్నాను. ఇప్పుడు పైన షోల్డర్ దగ్గర కుట్లు వేసుకోవడం కోసము ఒక అర్ధ ఇంచు వేని కుట్ల కోసం వదిలేసుకున్నాము. ఇప్పుడు సంకలోతు కూడా ఏ విధంగా తీసుకున్నా చెప్తాను చూడండి. సంకలోతు వచ్చేసి చాలా సింపుల్ వేలో చూపిస్తున్నాను. ఈ లైన్ కలుపుకుంటూ ఒక లైన్ అనేది గీత గీసుకోండి, ఈ లైన్ కలుపుకుంటూ ఒక లైన్ అనేది ఇట్లా గీత గీసేసుకోండి. ఇలా గీత గీసేసుకొని ఈ లైన్ లోపల మాత్రమే సంకలోతు అనేది అర్ధ ఇంచు వేని ఇట్లా సంకలోతు అనేది తీసేసేయండి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే సంకలోతు అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా మనము ఫ్రంట్ నెక్ ఎంత కొలుచుకోవాలో చూపిస్తాను. ఇక్కడ మనం భుజం మీద ఎప్పుడైనా సరే blouse cutting చేసేటప్పుడు కంపల్సరీగా హుక్స్ల పట్టి సైడ్ మాత్రమే కొలతలు అనేది తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర ఒక ఇక్కడ కుట్టు అనేది కనిపిస్తుంది కదా, ఈ కుట్టు దగ్గర ఇక్కడ నుంచి కుట్టు దగ్గర నుంచి మనము ఈ పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదులుకున్నాం కదా, ఇక్కడ దాకైతే ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ పెట్టేసుకొని ఈ లైన్కు చూసారు కదా, ఈ లైన్కి చక్కగా ఈ ఉక్సుల పట్టి వచ్చేలాగా చెక్ చేసుకోండి. సో చూసారు కదా, ఈ లైన్ చక్కగా అనేది ఇట్లా వచ్చేసింది, ఇక్కడ దాకా వచ్చింది. మనం కుట్ల కోసం కలుపుకొని ఒక అర్ధ ఇంచు ఇట్లా కుట్ల కోసం అయితే ఒక అర్ధ ఇంచు మీద ఎక్స్ట్రానే తీసుకున్నాము. ఇది ఒరిజినల్ లెంత్, ఇది కుట్ల కోసం తీసుకునే లెంత్. సో దీన్ని ఇప్పుడు రౌండ్ షేప్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఆల్తీ బ్లౌజ్లో ఇది క్రాస్ పట్టి ఉంది కదా, ఈ క్రాస్ పట్టి అనేది మనకు 3 ఉక్స్ దాకా వచ్చేసింది, అంటే ఇక్కడ దాకా ఉంది. సో ఇక్కడ దాకా అయితే పైన అర్ధ ఇంచు కుట్ల కోసం వదిలేసుకోవాలి. క్రాస్ పట్టి ఎంతవరకు ఉందో ఇంత మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒక పావు ఇంచు ఇక్కడ టక్స్ వేసుకుంటాం కదా, ఈ టక్స్ కోసం వదులుకోవాలి. మళ్ళీ క్రాస్ పట్టి జాయింటింగ్ చేసుకోవడం కోసము ఒక పావు ఇంచు ఇక్కడ దాకా అయితే ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆల్తీ బ్లౌజ్ ఫ్రంట్ నెక్ అయితే ఫ్రంట్ భాగం అయితే కొలుచుకోవాలి. ఇది కూడా షోల్డర్ దగ్గర ఇలా పట్టేసుకొని ఇట్లా సగానికి ఇలా ఫోల్డింగ్ అనేది చేసేసుకొని ఇక్కడ నుంచి ఇలా మెయిన్ టక్స్ని ఇలా పట్టేసుకొని ఇట్లా సాగదీయకుండా చూసుకోవాలి. చూడండి, ఇట్లా సాగదీయకుండా ఇట్లా ఇక్కడ దాకైతే వచ్చేసింది. మన కుట్ల కోసం ఒక అర్ధ ఇంచ్ అనేది మళ్ళీ మార్కింగ్ అయితే చేసేసుకుందాం. ఇప్పుడు ఈ మార్కింగ్ను ఈ మార్కింగ్ను ఈ 2 ఇంచుల మార్కింగ్ను రెండింటిని కలుపుకుంటూ ఈ మూడిట్లను ఇట్లా కలుపుకుంటూ ఇట్లా షేప్ అనేది తీసేసుకోవాలి. చూసారు కదా, క్రాస్ పట్టి అనేది చాలా ఈజీగానే క్రాస్ ముందర భాగం అనేది క్రాస్ అనేది బాగా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత కటింగ్ చేసేసుకుందాము. ఇప్పుడు యాజ్ it ఈస్గా మనం ఏ విధంగా మార్కింగ్ చేసుకున్నామో దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసుకోవాలి. ఈ గీత కాకుండా ఈ గీత అనేది కటింగ్ అనేది చేసుకోండి. ఇది మనం సంకలో ఫ్రంట్ భాగానికి సంకలోత్ అనేది తీసుకుంటాం కదా, అది వచ్చేసి మనము ఈ గీత. ఇప్పుడు హెచ్చు తగ్గులు ఏం లేకుండా క్లాత్ అనేది చూసుకుంటూ కట్ చేసేయండి. చూసారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు క్రాస్ పట్టి ముందర భాగం అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. ముందర భాగం కటింగ్ అయితే చేసుకున్న తర్వాత క్రాస్ పట్టి జాకెట్లకైతే ఇక్కడ ఫ్రంట్ సైడ్ కొంచెం ఒక పావించు క్లాత్ అయితే కట్ చేసుకోవాలి ఇట్లా క్రాసుగా. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అనేది మనకు ముందర పట్టి అనేది బాగా బిరుగా పట్టుకున్నట్టుగా ఉంటుంది, బాగుంటుంది. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు టక్స్ల కోసం వచ్చేసి కింద భాగం ఉంటుంది కదా, ఈ కింద భాగం సైడు ఇటు సైడ్ అంటే మన కుక్స్ల పట్టి సైడు అంటే ఇక్కడ మన ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇక్కడ ఉక్సుల పట్టి కజ్జ పట్టి వేసుకుంటాము. ఇటు సైడ్ అనేది ఇట్లా టక్స్లు అనేవి వేసుకోవాలి. అవి కూడా ఏ విధంగా సింపుల్గా వేసుకోవాలో చూపిస్తా చూడండి. ఇట్లా blouse పీస్ అనేది ఇలా తీసేసుకొని, మనం కట్ చేసుకున్న పీస్ అనేది ఇలా తీసేసుకొని దీన్ని ఇట్లా మూడు భాగాలుగా చేసుకోవాలి. ఏ ఏ బ్లౌజులకైనా సరే ఇట్లా టక్స్ల కోసం ఇట్లా మూడు భాగాలుగా వేసుకున్నట్లయితే మనకు టక్స్లు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తాయి. లావు ఉన్న వాళ్ళకైనా సన్నగా ఉన్న వాళ్ళకైనా మనం ఎంతైతే కట్ చేసుకుంటామో ఆ పీస్ని ఇట్లా మూడు భాగాలుగా చేసుకుని ఇట్లా టక్స్ పెట్టుకున్నట్లయితే మనకు టక్స్లు అనేవి వచ్చేస్తాయి. ఈ టక్స్లు కూడా లావుగా ఉన్న వాళ్ళకు లావుగా వేసుకోవాలి, సన్నగా ఉన్న వాళ్ళకు సన్నగా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ని బేస్ చేసేసుకొని, ఇప్పుడైతే ఈ మార్కింగ్ని బేస్ చేసేసుకొని అంటే పొయ్యిగుళ్ళ ఆకారం అంటే త్రిభుజాకారం, ఇట్లా త్రిభుజాకారంలో మనకు టక్స్లు అనేవి రావాలి. చూడండి, ఇట్లా త్రిభుజాకారం అనేది వస్తుంది, కనిపిస్తుంది కదా. ఇట్లా త్రిభుజాకారంలో మనం టక్స్లు అనేవి వేసుకోవాలి. సో ఇక్కడ ఒక టక్స్ సంక రౌండ్ తిరిగే సైడు, ఇక్కడ ఒక టక్స్, ఇక్కడ ఒక టక్స్ అనేది వేసుకోవాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే టక్స్లు అనేవి వేసుకోవాలి. నేను క్లారిటీగా అయితే వీడియో అయితే చేస్తున్నాను, లెంత్ ఎక్కువైనా పర్వాలేదు, మీకైతే క్లారిటీగా చెప్పాలి అనేసి అయితే నేను వీడియో అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, మీరు స్కిప్ చేయకుండా చూడండి, స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయినాయి. ఇప్పుడు క్రాస్ పట్టి అనేది కటింగ్ అనేది చేసుకుందాం. ఈ క్రాస్ పట్టి కూడా చాలా సింపుల్గా కటింగ్ అయితే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి మనం నడుము లూజ్ ఎంత తీసుకున్నాము, కుట్ల కోసం అంతా కలిపేసి 11 ఇంచులు అనేది తీసుకున్నాము. 11 ఇంచులు క్రాస్ పట్టి కోసం కూడా 11 ఇంచులు అనేది తీసుకున్నాము. తర్వాత వచ్చేసి కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి 11 ఇంచుల దగ్గరికి అయితే మార్కింగ్ అనేది చేశాను. ఇటు సైడ్ వచ్చేసరికి మనకు ఉక్సులు పట్టి కజపట్టి సైడ్ అయితే ఇది జాయింటింగ్ చేసుకుంటాము. ఇటు సైడ్ వచ్చేసరికి మనకు 4 ఇంచులు కానీ 4.5 ఇంచులు కానీ, కొంచెం పెద్ద సైజు క్రాస్ పట్టి తొడిగే వాళ్ళైతే కనుక 4.5 ఇంచులు అనేది తీసుకోండి. సో ఇక్కడ వచ్చేసి కొంచెం పెద్ద సైజు క్రాస్ పట్టీలో తొడుగుతారు కాబట్టి నేను 4.5 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేశాను. ఇటు సైడ్ వచ్చేసరికి సైడ్ వచ్చేసరికి ఇక్కడ 3, 4.5 తీసుకుంటే ఇక్కడ 3.5 తీసుకోవాలి. ఈ మధ్యలో ఈ రెండింటి మధ్యలో వచ్చేసరికి మనము 3 ఇంచులు అనేది తీసుకోవాలి. ఇక్కడ 4.5, ఇక్కడ 3.5 కానీ 4 ఇంచులు కానీ తీసుకోవచ్చు. సో ఇక్కడ వచ్చేసి నేను 4 ఇంచులు అయితే తీసుకుంటున్నాను. 4 ఇంచులు మధ్యలో వచ్చేసరికి 3.5 ఇంచులు. ఇది మళ్ళీ మనం కుట్టేటప్పుడు కొంచెం ఎక్స్ట్రా ఏమైనా ఉన్నట్లయితే తీసేసుకోవచ్చు. మీకు కుట్టే వీడియో కూడా చూపిస్తాను, మీకు అప్పుడు ఈజీగా అర్థమవుతుంది. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనం క్రాస్ పట్టి అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. స్టిచ్చింగ్ కూడా చాలా ఈజీగానే చూపిస్తాను, బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మనము క్రాస్ పట్టి అయితే కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఇక్కడ వంపు తిరిగి ఉంటుంది కదా, ఇట్లా కొత్తగా ఉంటుంది. ఇటు సైడ్ అయితే ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇది మనకు ఉక్సుల పట్టి కాజా పట్టి సైడ్ పడాలి. సో ఈ విధంగా అయితే క్రాస్ పట్టి అయితే తీసుకున్నాము. దీని లోపల పెట్టుకోవడం కోసము ఎక్స్ట్రా క్లాత్ అయితే మనం సపరేట్గా అయితే కటింగ్ అయితే చేసుకున్నాము. లేదంటే ఇదే క్లాత్లోనే మనం కటింగ్ అయితే చేసేసుకోవచ్చు. ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఎక్కువగా లేనట్లయితే వేరే వేరే క్లాత్ అయితే జాయింటింగ్ అయితే చేసేసుకోండి. సో ఇప్పుడు వచ్చేసి నేను యాజ్ it ఈస్గా ఇంకొక పీస్ అయితే కటింగ్ అయితే చేస్తున్నాను.
సో క్రాస్ పట్టీలు అయితే కటింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం అయితే ఈ పట్టి అయితే తీసుకుందాం. మనం నెక్ కట్ చేసుకుంటాం కదా, అటు సైడ్ వచ్చిన సైడ్ ఈ పట్టి అయితే మనము ఉక్సుల పట్టి కాజా పట్టి కోసం యూజ్ చేసుకుంటాము. సో ఇక్కడ మిగిలిన క్లాత్లో మనము పైపింగ్ కోసం తీసుకుంటాము ఈ క్లాత్ను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి వీడియోలో స్టిచ్చింగ్ ఏ విధంగా చేసుకోవాలో full step by step full వివరంగా అయితే మీకు చూపిస్తాను. Thank you for watching.